ఎన్నికల ముందు ప్రజలు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, ఇటు బాబు గారి మీద కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయన సూపర్ 6 పథకాలతో ప్రజల్లోకి దూసుకెళ్ళిపోయారు. బీసీ రిజర్వేషన్లు కానీ, బీసీలకు సంబంధించి ప్రత్యేకంగా ఆయన ఇస్తానన్న పింఛన్ కానివ్వండి, బీసీలకు ఆయన కొన్ని వరాలు ప్రకటించారు. అలాగే మహిళలకు కొన్ని వరాలు ప్రకటించారు. మహిళా శక్తి పేరుతో ఉచిత బస్సు కానివ్వండి, ఇంట్లో 18 ఏళ్ళు దాటిన ఆడపిల్లలకు 1500 ఇస్తానని కానీ, 4000 రూపాయలు పింఛన్ కానీ, ఇవన్నీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం కనీసం ఏది డెవలప్మెంట్ విషయంలో, అంటే సామాజికంగా ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు అవి పక్కన పెడితే, ఈ పింఛన్ల విషయంలోనో, సామాజిక పింఛన్ల విషయంలోనో, లేదంటే ఆయన మళ్ళీ ఆ నవరత్నాలని అప్డేట్ చేస్తారు, డెవలప్ చేస్తారు అని అనుకుంటే, ఆ డెవలప్మెంట్ కూడా 2 ఏళ్ల తర్వాత ఎప్పుడైతే పోస్ట్ పోన్ చేశారో అది కంప్లీట్గా ప్రజలు యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే Chandrababu గారు మాత్రం అధికారంలోకి రాగానే 7,000 రూపాయలు ఇస్తానని చెప్పడం, ఏప్రిల్ నుంచే పింఛన్ పెంచుతానని చెప్పడం, వికలాంగులకు 6,000 ఇస్తానని చెప్పడం, ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పడం, ఇంట్లో 18 ఏళ్ళు దాటిన మహిళలకు 1500 ఇస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా 50 ఏళ్ళు దాటిన బీసీలకి పింఛన్ ఇస్తానని చెప్పడం, అంటే ఆ వయసును కుదించడం, ఇవన్నీ కూడా బాగా కలిసి వచ్చినాయి. కానీ ఒక రెండు అంశాల విషయంలో పింఛను పెంచిన జగన్మోహన్ రెడ్డి గారు లేదా రైతు రుణమాఫీ లాంటిది అమలు చేసిన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గెలిచుండేవారు అని చెప్పి లాస్ట్ నిమిషం వరకు అందరూ ఎదురు చూశారు. కానీ ఎక్కడ ఆయన పింఛన్ పెంపు విషయంలో కానీ, అలాగే రుణమాఫీ విషయంలో కానీ ఆ ఊసి ఎత్తకపోవడం, ఆ నోరు ఎత్తకపోవడమే లాస్ అయిందా విశ్లేషించుకుంటే బెటర్.